సునంద ఆనందితో ఒక్క నిమిషం ఆగు ఆనంది అని చెప్పి ఇక పక్కనే ఉన్న డ్రాలో ఫైల్ని తీసి ఇస్తూ ఉంటుంది. ఈ ఫైలు నువ్వు ఆదిత్యకి ఇవ్వు, ఈరోజు మీ ఇద్దరు కలిసి ఆఫీస్లో వర్క్ చేయాలి అని చెప్తూ ఉంటే ఇక ఆనంది ఆలోచిస్తూ అది అత్తయ్య గారు ఆదిత్య గారు నాతో వస్తారో రారో అని చెప్పి అంటుంటే ఎందుకు రారు, అయినా నువ్వు లీగల్ అడ్వైజరీ, నేను ఎండీని, నేను చెప్పానని చెప్పు, వాడు వింటాడులే, వాడు ఒప్పుకుంటాడు అని చెప్పి అంటుంటే అది కాదు అత్తయ్య గారు, నువ్వేం మాట్లాడకు, మీరిద్దరు కలిసి ఆఫీస్లో వర్క్ చేసి ఈవినింగ్ వరకు వచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఎదురుగా ఉన్న టేబుల్లో పేపర్ కనిపించడంతో అదేంటి పేపర్లా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆనంది అక్కడికి వెళ్ళి పేపర్ని తీసి చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఇది లెటర్లా ఉంది అని చెప్పి చదువుతూ ఉంటుంది. ఇది అలేఖ్య రాసినట్టుంది, నేను బయటికి వెళ్తున్నాను, మీరందరూ నాతో మాట్లాడడం లేదు కాబట్టి నేను ఈ లెటర్ రాసి మీకు చెప్తున్నాను అని అంటుంటే ఈ లెటర్ అది నాటకాలు ఆడడానికి రాసినట్టుంది, ఈ లెటర్ చదవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక సునంద వెంటనే ఆనంద్ చేతిలో ఉన్న లెటర్ని తీసి ఇక నలిపి పక్కన పడేస్తూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉంటుంది. ఇక శశివంత్ కూడా అది నువ్వు పట్టించుకోకమ్మా అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది మనసులో అలేఖ్య ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, అలేఖ్యకి ఇక్కడ బంధువులు కూడా ఎవరు లేరు కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య జ్యోతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోతి కారు దిగగానే హాయ్ జ్యోతమ్మ అని చెప్పి అనగానే నువ్వు అలా నన్ను పిలవకు, అలా పిలిచే అర్హత మా కుట్టికే ఉంది అని అనగానే ఇక అలాని చూస్తూ ఉంటుంది అలేఖ్య. అసలు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. నేను నీతో మాట్లాడాలి, కుదరదు, నేను మీతో ఒక లాయర్ లాగా మాట్లాడడానికి వచ్చాను, సరే అయితే రా అని చెప్పి ఇక పక్కకి వెళ్తూ ఉంటుంది. నేను ఒకరిపై కేసు పెట్టాలి, అయితే నువ్వు వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్కి, ఇక్కడికి కాదు అని జ్యోతి అనగానే అప్పుడు అలేఖ్య నేను న్యాయం కోసం వచ్చాను, ఓడిపోతున్న ఒక ఆడపిల్లకి అండగా నిలబడతారు అనే వచ్చాను, ఈ మాటలు నీకు సూట్ కావు, కానీ అసలు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు, విషయం చెప్తే అడ్వైస్ ఇస్తాను, లేదంటే హెల్ప్ చేస్తాను అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య నా మెడలో సీను బలవంతంగా తాళి కట్టాడు, నన్ను ఎత్తుకెళ్ళి తాళి కట్టాడు అని అనగానే మరి నీ మెడలో తాళి ఏది అని అంటూ ఉంటే ఆ తాళి ఇప్పుడు నా మెడలో లేదు, నేను తెంచాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అయితే మరి కేసు సీను మీద పెట్టాలా, కాదు, సీను మీద కాదు, ఈ కేసు సీనుని అలా చేపించిన వాళ్ళ మీద పెట్టాలి అనగానే ఎవరి మీద కారణం అంటే ఎవరు, ఆ ఆనంది మీద పెట్టాలి అని అంటూ ఉంటే ఇక షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఓహో, ఆనంది మీద పెట్టాలా, మరి సీను మీద అని చెప్పావు, ఇద్దరి మీద కేసు పెట్టాలి అని అలేఖ్య అంటుంటే ఓహో ఇద్దరి మీద పెట్టాలా, సరే నువ్వు సీను మీద అయితే కేసు పెట్టొచ్చు, కానీ ఆనంది మీద ఏ రీజన్తో కేసు పెడతావు అని జ్యోతి అంటుంటే ఆనంది ఆ సీనుతో చెప్పి నా మెడలో తాళి కట్టించింది, ఆనందే ఇదంతా చేసింది అని అనగానే సరే ఆనంది ఎవరు అని కోర్టులో అడిగితే ఏం చెప్తా, నేను ఆదిత్యని ప్రేమించాను, ఆదిత్యని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఆ ఆనంది మధ్యలోకి వచ్చింది అని అంటుంది. అది విని జ్యోతి మరి ఆదిత్య ఎవరు అంటే ఏం చెప్తావు, నేను ప్రేమించిన వాడు అని చెప్తాను. ఆనంది ఎవరు అంటే తాళి కట్టిన భార్య అని చెప్పాలి, మరి తాళి కట్టిన భార్య మధ్యలో నువ్వెందుకని అడుగుతారు. నేను ముందు ఆదిత్యని ప్రేమించాను, ఆ అమ్మాయే మధ్యలోకి వచ్చిందని చెప్తాను. ఇవన్నీ కోర్టులో కుదరవు, ఇవన్నీ చెప్తే చెల్లవు, ఇవన్నీ కోర్టులో చెల్లవు, నువ్వు ప్రేయసివి మాత్రమే, తను తాళి కట్టిన భార్య, తనదే కోర్టులో చెల్లుతుంది, ఇవన్నీ నాటకాలు నా ముందు ఆడొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. సరే నేను ఎక్కడికి తేల్చుకోవాలో అక్కడనే తేల్చుకుంటాను, నాకేం చేయాలో తెలుసు అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. పోవే, నీలాంటి కేసులు నేను ఎన్నో చూశాను అని జ్యోతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది కంగారు కంగారుగా ఫైల్ తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య వస్తూ ఉంటాడు. ఇక చూసుకోకుండా ఒకరినొకరు గుద్దుకొని కింద పడుతూ ఉంటారు. ఇక అది చూసిన ఆనంది ఆనందపడుతూ ఉంటుంది. సారీ ఆదిత్య గారు అని అంటుంటే ఎందుకంత స్పీడు, చూసుకోవాలి కదా అని ఆదిత్య అంటూ ఉంటే నేనంటే చూసుకోలేదు, మరి మీరు? నేను ఆఫీస్ టైం అవుతుందని కంగారులు చూసుకోలేదు, నేను కూడా గంతే అని ఆనంది అంటూ ఉంటుంది. ఆదిత్య ఆనందితో ఇది మనం లేచి కూడా మాట్లాడుకోవచ్చు అని అనగానే ఇద్దరు లేస్తూ ఉంటారు. ఇక ఆనంది తాళి ఆదిత్య షర్ట్కి ఇరుక్కుపోతుంది. తాళి ముడిపడినట్టుంది అని ఆదిత్య అనగానే ఈ ముడి మీరే వేశారు కదా, అందుకే మీకు ముడిపడింది అని అంటుంటే కొన్ని ముడులు మనుషుల్ని ఇబ్బంది పెడతాయి అనగానే కొన్ని కలుపుతాయి అని ఆనంది అంటుంది. కొన్ని చేష్టలు మనుషుల్ని విరిచేస్తాయి, కొన్ని మనము మంచిగా చేసుకోవచ్చు. ఈ ముడి తీయి అని ఆదిత్య అంటుంటే ఈ ముడి నేను తీయను, సరే నువ్వు తీయకుంటే ఏంటి, ఈ ముడి నేనే తీస్తాను అని చెప్పి ఇక తాళిని షర్ట్ నుంచి తీస్తూ ఉంటాడు. నేను వెళ్తున్నాను, ఆఫీస్కి టైం అవుతుంది, బాయ్ అని చెప్పి వెళ్తుంటే ఆగండి ఆదిత్య గారు అని చెప్పి ఇక అన్ని ఫైల్లో ఉన్న పేపర్స్ అన్నీ పెట్టి ఈ ఫైల్ని తీసుకోండి, అత్తయ్య గారు ఇమ్మని చెప్పారు అని అంటూ ఉంటుంది. అందుకేనా ఇలా చేశావు? లేదు, కంగారులో అలా పడిపోయింది. నేను మీతో పాటు ఆఫీస్కి వస్తున్నాను. రా, కానీ నాతో రాకు. నేను మీకు భార్యగా కాదు, మీకు లీగల్ అడ్వైజర్గా వస్తున్నాను అని చెప్పాను. కానీ సరే అయితే రా అని చెప్పి ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక ఆనంది ఆనందపడుతూ ఉంటుంది. ఇక అలేఖ్య క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఇక పద్మమ్మ అలేఖ్యని చూసి ఇక అలేఖ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. నువ్వెందుకే ఇక్కడికి వచ్చావు చెప్పే, మా ఇంటికి ఎందుకు వచ్చావు, మళ్ళీ ఎవరిని మోసం చేయడానికి వచ్చావే చెప్పే అని అంటుంటే అప్పుడు అలేఖ్య నేను ఎవరిని మోసం చేయలేదు, అందరూ నన్ను మోసం చేశారు అనగానే నువ్వేమైనా చిన్నపిల్లవా, పాలు పీక నోట్లో పెట్టుకున్నావా అందరు నిన్ను మోసం చేయడానికి? అయినా నువ్వే అందరిని మోసం చేశావు. నా బిడ్డని ఎంత మోసం చేశావే, నిన్ను ఎంత మంచిగా చూసుకున్నావు, మీ తల్లిదండ్రులు కూడా నిన్ను అంత బాగా చూసుకున్నారో లేదో తెలియదు, కానీ నిన్ను కన్న బిడ్డలాగా చూసుకున్నావు. కానీ నువ్వేం చేసావు, అన్నం పెట్టిన వాళ్ళకి చేయి ఖర్చావు. నీకు మనసు ఎలా వచ్చిందే ఇంత మోసం చేయడానికి? నువ్వు మనిషివా గొడ్డువా? అయినా నీకు ఇలా చెప్తే బుద్ధి రాదే, నిన్ను కొడతాను అని చెప్పి కొడుతూ ఉంటే అప్పుడే ఇక సింహాద్రి వస్తూ ఉంటాడు. ఏంటి బిడ్డను కొడుతున్నావు అని అంటుంటే అది బిడ్డ కాదు గొడ్డు, ఇలా గొడ్డుకి అలా సమాధానం చెప్తేనే బుద్ధి వస్తుంది, అయినా ఇది మళ్ళీ ఎందుకు వచ్చిందో, ఏం చేయడానికి ఇలా వచ్చిందో అని అంటుంటే అది ఎక్కడికి వస్తే మనకేంటి, అయినా ఇలాంటి వాళ్ళని మాట్లాడడం కంటే నోరు మూసుకోవడం మంచిది అని చెప్పి ఇక సింహాద్రి పద్మమ్మని బలవంతంగా తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకోసారి ఇక్కడికి వచ్చావో అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. నీకు నీ బిడ్డ పైన ప్రేమ ఉంది కాబట్టి అంటున్నావు, నాకు నా ఆదిత్య పైన అంతే ప్రేమ ఉంది అని చెప్పి ఇక అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇక సునంద శశికాంత్ ఇద్దరు వస్తూ ఉంటారు. ఆదిత్య, మీ ఇద్దరు ఆఫీస్కి వెళ్తున్నారా? అవునమ్మా, మీరే చెప్పారు కదా వెళ్ళమని చెప్పి, అందుకే వెళ్తున్నాం. సరే అయితే మీరు ఈవినింగ్ కల్లా తొందరగా వచ్చేయండి అని చెప్పి అంటుంటే సరే అమ్మా, రేపు నీకేమైనా పని ఉందా? ఉందమ్మా, రేపు ఏ పని వెళ్ళకు, రేపు మంగళగౌరి వ్రతం ఇంట్లో చేస్తున్నాం. అయితే నేనెందుకు ఉండాలి? మీ భార్యతో పాటు మీ తమ్ముడు భార్య అందరూ ఇంట్లో మంగళగౌరి వ్రతం చేస్తున్నారు, అందరూ కూర్చుంటున్నారు కదా, మరి నువ్వు ఉండాలి కదా. నేనెందుకమ్మా, నాకు వర్క్ ఉంది ఆఫీస్లో. వర్క్ అంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఒక భార్యకి భర్త పక్కన ఉండడం ఇంపార్టెంట్. రేపు దేవత పాదాల కాడ నల్ల పూసలు పెట్టి ఆ నల్ల పూసలు భర్త చేతుల మీద భార్య వేసుకొని అక్షింతలు తీసుకుంటే అంత మంచి జరుగుతుంది అనగానే నేను ఇవన్నీ పట్టించుకోనమ్మా, నాకు ఇష్టం లేదు అని అంటుంటే ఏంటిరా నీకు ఇష్టం లేదు, నీ భార్య పక్కన కూర్చోవడం ఇష్టం లేదు సరే, మరి ఈ మంగళగౌరి వ్రతం అంటే ఇష్టం ఉండాలి కదా, నీకు ఇంకా వేరే ఆలోచనలు ఉన్నాయా అని సునంద అంటుంటే ఏంటమ్మా మరి ఎవరి కోసం ఇలా చేస్తున్నావు అని పక్కన ఉన్న అలేఖ్యని చూస్తూ అంటూ ఉంటుంది. నేనెవరి కోసం చేస్తాను, మరి నువ్వు రేపు ఉండాలి అనగానే సరే అమ్మ ఉంటాను అని చెప్పి ఇక ఆదిత్య వెళ్తూ ఉంటాడు. ఇక అలేఖ్య ఆదిత్యని అలానే చూస్తూ ఉంటుంది. Thanks అత్తయ్య గారు అని చెప్పి ఆనంది కూడా వెళ్తూ ఉంటుంది. ఇక అలేఖ్య లోపలికి వెళ్తుంటే ఆగు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అంటుంటే నేను పని మీద బయటికి వెళ్ళాను, చెప్పి వెళ్ళాలి కదా, నేను లెటర్ రాశాను కదా ఆంటీ అంటుంటే లెటర్ రాస్తే సరిపోతుందా, ఇది స్కూలా కాలేజా, చెప్పేసి వెళ్ళాలి కదా అని అంటుంటే ఇంకోసారి చెప్తానులే అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈ అలేఖ్య జీవనతో ఈ మంగళగౌరి వ్రతం ఏంటి సడన్ గా అని అంటుంటే ఏమో వాళ్ళు పెట్టారు, వాళ్ళిద్దరిని కలపడానికి పెట్టారు అని అంటుంటే ఈ గౌరీ వ్రతం చేస్తే వాళ్ళిద్దరూ దగ్గర అవుతారు, అలా జరగకూడదు, మరి నువ్వు రేపు ఏం చేస్తావు, నేను ఏది చేయాలో అదే చేస్తాను, మరి నువ్వు డేర్ చేయడానికి సిద్ధంగా ఉన్నావా అని జీవన అంటుంటే నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఇక అలేఖ్య కూడా అంటూ ఉంటుంది. ఇక సూర్య వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక జ్యోతి వచ్చి పాలు తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. కూర్చో జ్యోతి, ఈ బిల్డర్ మర్డర్ కేసులో చాలా కాంప్లికేట్ ఉంది అని చెప్పి అంటుంటే అవునా అండి అని చెప్పి అంటూ ఉంటుంది. రేపు మనం తొందరగా వెళ్ళాలి అని అనగానే రేపు మనం వెళ్ళాలి కానీ ఈవినింగ్ వరకు వెళ్ళకూడదు అనగానే ఎందుకు, రేపు సునంద గారి ఇంట్లో మంగళగౌరి వ్రతం చేస్తున్నారు, మనల్ని పిలిచారు, మనం వెళ్ళాలి అంటుంటే ఇప్పుడు మనకు అవసరమా? అవసరమే అండి, రేపు మంగళగౌరి వ్రతానికి మనం వెళ్ళాలి కదా, మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలా వెళ్ళాలి అని చెప్పి సూర్య అంటుంటే మరి ఇలానే వదిలేనా, సమస్య వస్తే అలానే వదిలేయాలా అని జ్యోతి అంటుంటే మరి ఏం చేద్దాం, సునంద యాక్సిడెంట్ చేసింది కాబట్టి ఆ అమ్మాయి మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. ఆ తర్వాత అలేఖ్య మెడలో సీను తాళి కట్టడం వల్ల ఆ కేసు ఇంకా యూటర్న్ తిరిగి మళ్ళీ ఆ అమ్మాయి ఆ ఇంట్లోనే ఉంది అని అంటుంటే వాళ్ళ విషయం వాళ్ళు చూసుకుంటారు అని సూర్య అంటుంటే మనము బయట ఉన్న కేసులు వాళ్ళ విషయం మనం వదిలేయం కదా, వాళ్ళ కేసులను కూడా మనమే చూసుకొని మనమే సాల్వ్ చేస్తాం కదా, ఇది కూడా మనమే అలా అనుకోవాలి అని చెప్పి అంటుంటే సూర్య నిజమే జ్యోతి, మనమే సాల్వ్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.